అందరికీ కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. Hi friends, welcome to my channel. Friends, ఈ రోజు అయితే మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి అయితే మేము ముందుగా వచ్చాను. ఆ గుడ్ న్యూస్ ఏమంటున్నారా, మనకి Google Adsense నుంచి అయితే పిన్ వచ్చిందండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా చాలా thanks అండి. యూట్యూబ్లో మేము ఇంత ముందుకు సక్సెస్ అవుతామని మేము కల్లో కూడా అనుకోలేదు. మీ సపోర్ట్ వల్లనే ఇవి మేమైతే ఇంతవరకు వచ్చాం. మీరు ఇంతవరకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks, చాలా thanks అండి. ఇంకా ముందు మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని గెలిపిస్తారని మేము కోరుకుంటున్నాము. మేము యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, యూట్యూబ్లో వీడియోస్ చూడడం వల్ల మాకు కూడా చేయాలని ఇంట్రెస్ట్ కలిగి మేము యూట్యూబ్లోకి అయితే రావడం జరిగింది. ఫస్ట్లో మేము వీడియోస్ చేసినప్పుడు వ్యూస్ అనేది చాలా తక్కువ వచ్చినాయండి. వ్యూస్ తక్కువ వచ్చినాయి, సబ్స్క్రైబర్లు ఎవరు రావడం లేదు. అప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేసిన మళ్ళీ తర్వాత మళ్ళీ కొంచెం టైం రోజులు వదిలేసినాం. వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగలేదు అనేసి మేము యూట్యూబ్ అయితే వదిలేసినాం. మళ్ళీ తర్వాత కొంతమంది వీడియోస్ చూడడం వల్ల వాళ్ళు మేము మాకు అమౌంట్ వస్తుంది, మాకు అమౌంట్ వస్తుందని ఫస్ట్ పేమెంట్, సెకండ్ పేమెంట్ అని ఇట్లా చెప్పడం వల్ల మాకు కూడా మేము ఇంత చేస్తున్నాం కదా, మనకెందుకు రావట్లేదని మళ్ళీ కంటిన్యూ చేద్దామని మళ్ళీ యూట్యూబ్కి అయితే వచ్చి రావడం జరిగింది. అప్పుడు మళ్ళీ కుకింగ్ వీడియోస్ చేయడం జరిగిందండి. కుకింగ్ వీడియోస్ స్టార్ట్ చేసినాము. కుకింగ్ వీడియోస్ ఒక బాగానే చేసినాము. అప్పుడు వ్యూస్ కొంచెం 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 ఇంప్రూవ్ అయింది. అప్పుడు ఇంప్రూవ్ అవడం వల్ల మాకు కొంచెం నమ్మకం వచ్చింది, మనం కూడా ఇట్లనే కంటిన్యూ చేస్తే మనకి సబ్స్క్రైబర్స్ పెరగచ్చు, వ్యూస్ పెరుగుతాయి, మనం కూడా సక్సెస్ అయితే మేము ఇప్పుడు కాకుండా కొన్ని రోజుల తర్వాత సక్సెస్ అవుతామని ధైర్యంతోనైతే ఈ ముందుకైతే వచ్చాం. కుకింగ్ వీడియోస్ స్టార్ట్ చేసినాం. కొంచెం కొంచెం సపోర్ట్ చేస్తున్నారు, బాగానే ఎంకరేజ్మెంట్ అయితే వచ్చింది. అప్పుడు దాని నుంచి అలానే కంటిన్యూ చేస్తూ ఇంతవరకు అయితే వచ్చాం. మీ సపోర్ట్ వల్ల, మీ హెల్ప్ వల్ల మేము ఈరోజు అయితే Google Adsense pin వరకు అయితే వచ్చినాం. ఇంకా మీరు మాకు సపోర్ట్ చేసి మాకు ఫస్ట్ పేమెంట్, సెకండ్ పేమెంట్స్ అని వీడియోస్ చేయడానికి మీరు అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాను. మాకు యూట్యూబ్లో అమౌంట్ వస్తుంది, వీడియోస్ చేస్తే అమౌంట్ వస్తుంది అంటే మాకు అసలు నమ్మకం ఉండేది కాదు. ఈ వీడియోస్ వేస్తే ఎట్లా వస్తుంది అమౌంట్ అనేది కొంచెం డౌట్ అయితే ఉండేది. యూట్యూబ్లో వీడియోస్ చూడడం వల్ల ఎంతమంది సబ్స్క్రైబ్స్ అయితే, ఎన్ని వ్యూస్ వస్తే, ఎన్ని అవర్స్ అయితే మాకు అమౌంట్ వస్తుంది అనేది మేము బాగా యూట్యూబ్లో అయితే సెర్చ్ చేసి దాని గురించి తెలిసిన తర్వాత మళ్ళీ మేము వీడియోస్ అయితే కంటిన్యూ చేసినాం. మీ కంటిన్యూ చేయడం వల్ల మేము ఇంతవరకు అయితే వచ్చాం. అది మీ సపోర్ట్ వల్లనే. ఇది మాత్రం ఎప్పుడు మరవలేమండి. మాకు యూట్యూబ్ ఫ్యామిలీ ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవరిని మరవలేము.
యూట్యూబ్లో అమౌంట్ వస్తుందనేది అబద్ధం కాదు, నిజమని మాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. మా ఛానల్ మానిటైజ్ అయినప్పుడు మాకు బాగా కొంచెం అనుభవం అయితే అయిపోయింది, బాగా సంతోషం అయిపోయింది. అమౌంట్ వస్తుంది, మాకు కూడా త్వరలోనే వస్తుంది మనీ ఒక సంతోషం అయితే కలిగింది. ఆ తర్వాత ఇప్పుడు పిన్ వచ్చింది. Google Adsense నుంచి పిన్ అయితే వచ్చిన వల్ల ఇంకా ఫుల్ హ్యాపీగా ఉన్నామైతే. ఇంకా ఫస్ట్ పేమెంట్ కోసం అయితే ఎదురు చూపులు ఉన్నాయి మాకు. అంతవరకు కూడా మీరు తీసుకెళ్ళి మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మాకు తప్పకుండా సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈ విధంగా కెమెరా ముందు లైవ్లో మాట్లాడాలంటే చాలా భయం అండి. అందుకోసం కొంచెం మాటలు తడబడుతూ వస్తుంటాయి, ఏమనుకోకుండా క్షమించేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చేసేసి, అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. మరి ఒకసారి అందరికీ కూడా, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చాలా thanks అండి. ఫ్రెండ్స్, ఇంకొక విషయం చెప్పాలా, అదేంటంటున్నా, ఈరోజు శ్రీకృష్ణాష్టమి, అలాగే మనకి Google Adsense నుంచి పిన్ వచ్చింది. చాలా thanks అండి అందరికీ కూడా. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. Thanks అండి.